హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరు గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వ్లాగ్స్ ఏంటంటే, ఇక మా అక్క వాళ్ళు బోర్ వేస్తారు. వాళ్ళు ఇదివరకు రెండు బోర్లు వేస్తే రెండు బోర్లు వాటర్ రాలేదు. దేవుని దయ వల్ల ఈరోజు అయితే కొంచెం కొంచెం వస్తున్నాయి. మంచి బోర్ పడాలని మొక్కుకోరు మీరు కూడా. దేవుని దయ వల్ల వాటర్ కూడా బాగా రావాలని. ఇంకా ఏం చేస్తారు అందరూ? మేమైతే డ్యూటీకి వచ్చినాం. మేము డ్యూటీలో ఉన్నాం. అక్కడ సౌండ్ ఉంటుంది కాబట్టి బోర్ వేసేటప్పుడు నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకు ధన్యవాదాలు. ఇంకా టిఫిన్లు అయినాయా మరి? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నీళ్ళు అయితే వస్తున్నాయి పోతున్నాయి. మాకైతే కొంచెం దడ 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 ఉంది. పడుతుందా పడదా పడుతుందా పడదా అన్నట్టు. కామెంట్స్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బోర్ వేసుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకు అట్లనే అనిపిస్తుంది కదా. ఎన్నో దేవుళ్ళకు మొక్కుకుంటాం మనం, పడుతుందో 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 పడదో అని చెప్పేసి. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఎట్లున్నారు, ఏం కథ? రైతుకు బోరు పడితే ఆ కళ్ళల్లో ఉన్న ఆనందమే వేరుంటుంది. అన్నం తినకున్నా కానీ తిన్నంత ఫీలింగ్ వస్తుంది. అదే బోరు రెండు వేసినా మూడు వేసినా కానీ పడలేకపోతే వాళ్ళు ఏదో కోల్పోయినట్టుగా బాధపడతారు. దేవుడా, మేమేం పాపం చేసినాము, మాకెందుకు పడతలేదు they water అని మొక్కుకుంటారు, బాధపడతారు, ఏడుస్తారు కొంతమంది అయితే. వెనకటనైతే బోర్లు ఫెయిల్ అయితే వచ్చి పలకరించిపోదురు చుట్టాలు ఇట్లా బంధువులు, అట్లా ఉంటుంది. ఇక ఇప్పుడు వాళ్ళు పట్టించుకుంటలేరు, దేక్తలేరు. కానీ ఇంకా చెప్పాలి, అందరు బాగున్నారా మరి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. చెప్పండి. ఇంకా బోర్కి అయితే వాటర్ కొంచెం కొంచెం వస్తున్నాయి. మరి పడుతుందా పడదా దేవునికి తెలుసు. మీరు ఎప్పుడన్నా వేసారా బోర్లు? కామెంట్ చేయండి. అంత మట్టి అయితే మన ఉష్క లెక్కన వస్తుందట, ఉష్క లెక్క వస్తుంది అన్నారు. ఇంకా గడ్డి గిడ్డి అన్నీ తీసుకొచ్చి రెడీ పెట్టుకున్నారు. మీరు ఎప్పుడైనా వేసారా బోర్లు? ఆ దడదడ వేరుంటుందప్ప. మేము కూడా రెండు వేసినాం ఆల్రెడీ మా పొలంలో. రెండు వేస్తే రెండు బోర్లు ఫెయిల్ అయినాయి.
ఒక్క బోర్లా ఒక్క సుక్క వాటర్ కూడా రాలేదు. ఒకటి మూడు వందల ఫీట్లు, ఇంకొకటి రెండు వందల ఫీట్లు వేసిండ్రు, వేరు వేరు జాగాల రెండు. కానీ అందులో మొత్తం పౌడర్ వచ్చింది తెల్ల రౌతు. ఇంట్లో మొత్తం అదే తెల్ల రౌతు పౌడర్ వచ్చేసింది. ఒకటి మా చుట్టుపక్కల ఉన్న పొలాలకు మాత్రం ఫుల్ దుబ్బ, ఒకరికొకరు మనిషి కనబడకుండా బండ, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా బండనే. అందుకే ఒకటి రెండు వందలు కాపీ చేసిండ్రు, మళ్ళీ ఇంకొకటి మూడు వందలకి ఎక్కువ చేసారు. కానీ మూడు వందల తర్వాత కూడా వాటర్ పడలే. అందుకని చెప్పేసి మొత్తం బోరు బండి అయితే తీసేసిండ్రు. ఇక బాధపడ్డాం, బాగా బాధపడ్డాం. అందరికీ నీళ్ళు పడుతున్నాయి దేవుడా, మేమేం పాపం చేసినాం, మాకెందుకు పడలేవని అనిపించింది. ఆ టైంలో ఎవరికైనా అన్నీ అట్లా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఏం చేయాలనో తోచక బాధపడుకుంటున్నాం. మళ్ళా హైదరాబాద్ నుంచి వేరే టైం తీసుకొచ్చి వాళ్ళు చూస్తారు కదా బోర్లు ఎక్కడ పడతాయని చెప్పేసి, వాళ్ళకు కూడా చూపించాం. ఇరవై వేలు కట్టి చూపెడితే వాళ్ళు ఒక మంచి క్లూ ఇచ్చారు మాకు. ఏంటిదంటే మా పొలంలో వాటర్ లేవు అని చెప్పేసిండ్రు. లేవు అని చెప్తే ఇక చాలు అని చెప్పేసి మేము ఊకున్నాము. ఎందుకంటే అట్లా చూపించుకోకపోతే మళ్ళీ ఈ కొబ్బరికాయతో నమ్ముకొని ఈడ బోర్ పడుతుందో ఆడ పడుతుందో అని చెప్పేసి ఇట్లనే చేసుడు అవుతుండే. న్యూలాజీ సిస్టమ్ అని చెప్పేసి వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు చెక్ చేసి మొత్తం వాటర్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ లేవు అని చెప్పేసి వాళ్ళైతే చెక్ చేసి చెప్పిండ్రు మా పొలంలో. ఇక మొత్తం రిక్ reports four five three days four five డేస్కు పంపించిండ్రు. పంపిస్తే చూస్తే మా పొలంలో వాటర్ లేవు అని చెప్పిండ్రు అన్నట్టు. ఇది వాళ్ళు చూస్తే నిజమో అబద్ధమో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. వాళ్ళని నమ్మైతే మేము చాలించుకున్నాం బోర్ వేసుడు. ఇదైతే మా అక్క వాళ్ళది, మా బావ అయితే ఇస్తుండు. అది కూడా అనుకోకుండా దేవుని దయ వల్ల నీళ్ళు మంచిగా పడాలని మొక్కుర్రి మీరైతే. మేమైతే అట్లనే మొక్కుకుంటున్నాం. ఎందుకంటే పొలము ఉండి నీళ్ళు లేకపోతే పొలం ఉండి లేని ఒకటే కదా. పొలం ఉండి నీళ్ళు ఉంటేనే దానికి ఫాయిదా. అక్కడ మా బావ అయితే వచ్చిండు, చెక్ చేస్తుండు మరి వాటర్ ఎట్లా వస్తున్నాయి, ఉసుక వస్తుందా అని. ఆయననే మా బావ. ఇంకా చెప్పాలి మరి, ఆఖరికి పిల్లలు అందరు చూడడానికి వస్తారు కదా బోర్ ఎత్తే, అట్లనే వచ్చిండ్రు చూడడానికైతే. పక్క పొంట పొలాలు వాళ్ళు వీళ్ళు కూడా అందరూ వచ్చేసిండ్రు చూడడానికి.
ఇంత వాటర్ ఎక్కువ అయిన కొద్దీ ఇక ఎక్కువ అవుతున్నాయి అంటే అంతే వస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. చెప్పండి ఫ్రెండ్స్, మీరైతే ఎక్కువ వస్తున్నాయా తక్కువ వస్తున్నాయా? అప్పుడే తక్కువ వస్తున్నాయి, అప్పుడే ఎక్కువ వస్తున్నాయి అనిపిస్తుంది నాకైతే. ఇంకా మరి ఫుల్ సక్సెస్ పడాలని దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకోండి. సరే ఫ్రెండ్స్, మా పొలం అయితే కొంచెం లిఫ్ట్ వేసుకున్నాం. లిఫ్ట్ కొంచెం పర్లేదు, మంచిగానే వాడుతుంది ఇప్పటికైతే దేవుని దయ వల్ల. అంతకుముందుకు బీడే ఉండే, వాటర్ లేక పొలం బీడు అయిపోయింది. మేమైతే ఏం చేద్దాం, లిఫ్ట్ వేసుకుంటే రెండు లక్షల రూపాయలు అయినాయి.
ఆ, ఫోన్ చేస్తుందా?
వస్తుందా?
ఇంకో లేరా? చెప్పండి, ఎవరు లేకుండా అన్న పడ్డది. ఇంకో చెప్పండి.
రెండు